విల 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 ఒడ్డు కొట్టుకొని భర్త పాదాల కాడపాన విడిచిందే అమ్మా.
ఏ ఏ
అవలాల అక్కలాల వలకించ తాతలాల చూడచ్చిన నా తల్లులాల చూడుండ్రి.
I
ఆగో కొడుకు రత్నకళ మహారాజు, ఆ బిడ్డ పుష్పలత ఏడాది పిలగలను తీసి భర్త చేతులు పెట్టంగా, నాదా మారులగ్గవాడకు మర్యాద తప్పకు, అచ్చిందాని కాళ్ళ కింద సచ్చిందా అని పిల్లలంటారు, ఎవరి పిండం ఎవరి గండం అంటారు.
ఆ ఆ I I I ఆ
మారులగ్గం ఇట్లా వాడినవనుకో మారువారం వచ్చిన దానికి మాటలు ఎక్కువ ఉంటాయి, తల వీణ కొంగేసుకొని వచ్చిన దానికి కోపం ఎక్కువ ఉంటది.
ఆ I
రాజ్యానికి దేశానికి ఆశపడి మందు పెట్టి మాకు పెట్టి కొడుకును బిడ్డను అంతా నా కన్న కడుపు గండి పోతుంది.
ఆ I
మారుబొట్టు పెట్టకు, మర్యాద తప్పకు, మారులగ్గం ఆడకు అని భర్త చేతులు పెట్టి విల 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 కొట్టుకొని పాన విడిచింది ఆ తల్లి నీలవాతి.
I ఆ I Rama
రాజు భార్య ముఖం చూసిండే అమ్మా,
ఏ ఏ
నా భార్య నీలవాతి ఎంత పని ఎత్తివే దేవి, నా భార్య నీలవ్వా.
I Rama
ఏడాది పిల్లగల్లని తీసి నా చేతులు పెట్టినవు, గీ కొడుకును నేనెట్ల దాదాల, బిడ్డను నేనెట్ల దాదాలనమ్మా.
I
ఆడుళ్ళ చేతుల అర్థము దక్కది, మొగోళ్ళ చేతుల పిల్లలు దక్కరంటారు.
I
రేపు తెల్లారినాక పిలగళ్ళకు మాడ కూతులెత్తే మాడకెవ్వలంటాలే, పాల కూతులెత్తే పాలెవ్వలు ఇయ్యాలే.
I ఆ
గీ కొడుకు బిడ్డను నేనెట్ల దాతురే దేవి, చిన్నారి పిలగళ్ళను తీసి నా చేతులు పెడితివి, ఆగో నీ పానం తీసుకుంటువా అని రాజు భార్య వీణా పడ్డాడవ్వా, భార్య వీణా పడ్డాడవ్వా.
I I ఆ సిరిమల్లె జాజి మరమల్లె జాజి
ఇయా భార్య నీలవతి
సిరిమల్లె జాజి
చిన్ననాడు మన జంట
మరమల్లె జాజి
చిలకలాది జంటాదేవి,
సిరిమల్లె జాజి
పడుతున్నాడు మానా జంట
మరమల్లె జాజి
వాయిదాల జంటాదేవి, కొడుకును విడిచాబెట్టి ఇక బిడ్డను విడిచాబెట్టి నువ్వెళ్ళిపోతివి దేవి, నేను ఆ కొడుకుని ఎట్లా దాదావాలే,
సిరిమల్లె జాజి మరమల్లె జాజి సిరిమల్లె జాజి మరమల్లె జాజి సిరిమల్లె జాజి
బిడ్డను ఎట్లా దాదావాలే.
మరమల్లె జాజి
ఇక రేపు తెల్లారినాక
సిరిమల్లె జాజి
మాడకూతీలు పిల్లగల్లకు ఇయ్యా మాడకెవ్వాలంటావాలే.
మరమల్లె జాజి సిరిమల్లె జాజి
పాలకూతీరెత్తే దేవి ఇయ్యా పాలెవ్వాలి ఇయ్యవాలే.
మరమల్లె జాజి సిరిమల్లె జాజి
భార్యలేని మొగోనికి ఇయ్యా బాధలెక్కువ అన్నారవ్వా.
మరమల్లె జాజి సిరిమల్లె జాజి
భర్త లేని ఆడదానికి వదనాలు ఎక్కువ అన్నరే బాబు.
ఓ
వల్ల వల్ల కారాజు
సిరిమల్లె జాజి
పొలమయ్య సాగినాడు.
మరమల్లె జాజి
వల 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 రాజు భార్య వీరవాడి ఏడువంగా ఆ పట్నం మీద ప్రజలందరూ వచ్చి కుడిల కుమ్మరి ఎడమల కమ్మరి కమ్మ ఎలవ దొరలు గడ్డాల కాపులు సన్నకారు రైతులు చేరవచ్చిండ్రే అవ్వా. అయ్యా ఓ రాజవర్య, ఏడ్చిన లాభం లేదు, తుడిచిన లాభం లేదు. ఆగో ఊరుకచ్చిన ఉపకారణమేంది, పీనుగు చేసే శృంగారమేంది? ఆడగట్టి పాడగట్టి పాడ లోపల వండబెట్టి ఆగో ఆ తల్లిని దానం చేస్తామన్నారు ఓ తల్లులారా. ఆగో కొడుకు ముఖం చూడు, బిడ్డ ముఖం చూడు, నువ్వు ఏడవకు తూడువకు. ఆగో చచ్చిపోయినోళ్ళ మన కళ్ళ కనిపించరు. ఆగో ఇచ్చిన దేవుడు మెచ్చుకుండా పోతుండయ్యా, ఆ తల్లిని దానం చేస్తామని నలుగురు మాట్లాడితే అల్లా ఐదుగురు ముత్యాలు వచ్చి ఏమన్నారు? ఓ రాజవర్య, నీ భార్య చచ్చిపోయింది కాబట్టి భర్త ఉండంగా భార్యకు సావత్తదంటే కోట్ల కుక్కలకు నూట్ల కుక్కలే అందరికి రాదు సావు. ఆ తల్లి ముత్యాలు సావు చచ్చిపోయింది. ఆ తల్లిని అట్లా కాదయ్యా దానం చేసుడు, కొంచెం ఆగుర్రి. ఆ తల్లిని జాలారి బండల్లో తీసుకుపోయి దానం చేపించిండ్రు. దానం చేపించి పదివేల పట్టు చీర కట్టిండ్రు, ఐదు వేల అద్దాల జాకెట్ తొడిగిండ్రు, చెంపలకు పసుపు పెట్టిండ్రు, నొట్టి కుంకుమ పెట్టిండ్రు, కాళ్ళకు పసుపు పెట్టిండ్రు. ఐదుగురు ముత్తైదులు వచ్చి ఒలగంగా ఓడి బియ్యం పోతున్నారు. ఆగో ఒలగంగా ఓడి బియ్యము అంటే ఆగో పసుపు అంటేనో పార్వతీదేవి, కుంకుమ అంటేనో లక్ష్మీదేవి, బియ్యం అంటే సరస్వతి దేవి. ఓ తల్లులారా, ఇవి మూడు కలితేనే దుంపడు గల్ల బియ్యము, ఇవి మూడు కలితేనే ఓడి బియ్యము, ఇవి మూడు కలితేనే తలవాల బియ్యము. ఆగో ఆ తల్లి కొలగంగా ఓడి బియ్యం పోసి రూపాయి ఎలుపు బొట్టు పెట్టి పాడ లోపల వండ పెడితే ఆ తల్లి పార్వతీదేవి లెక్క కొడుతున్నది ఓ తల్లులారా.
పాడ లోపల వండ పెడితే పార్వతేవి లెక్క కొడుతున్నది. ముండ సావుకు ముత్తే సావుకు ఆస్వాను పరాకు. ఆగో ముండ సావు ఎట్లుంటది నా తల్లులారా, అది రెండల్ల రెండ సావు వచ్చింది, ముండల్ల ముండ సావు వచ్చింది. కోడి చచ్చిపోయింది గోడవతల వారేయిండ్రి, కుక్క చచ్చిపోయింది ఊరవతల వారేయిండ్రి. ఊరు లోపల కుక్క చచ్చిపోతే కుక్కకు తాలుకు కుక్క కాలుకు తాడు కట్టి ఆగో కుక్కనెట్లా గుంజుకపోతారో ముండ సావు గట్లుంటది, ముత్య సావు గిట్లుంటది. ఉల్లా ఆడగట్టి పాడగట్టి పాడ లోపల వండబెట్టి పాడ లోపల వండబెట్టంగా నలుగురు బుద్ధివంతులు అంటున్నారట. మరి ఆ తల్లికి తలగొర్ర పెట్టండి ఆ కన్న కొడుకే పెట్టాలి, ఏడాది పిల్లగాడే పెట్టాలి. ఏడాది పిల్లగాడు తలగొర్ర పెట్టాలన్నాక రాజ్యాన చక్రవర్తి కొడక రారా రత్నకల మహారాజా, ఆగో నీ చేత తల్లికి తలగొర్ర పెట్టాలనా అని పిల్లగాన్ని సల్లిళ్ళ తానం చేపించిండ్రు. కుమ్మరోళ్ళ ఇంటికి పోయి కుండ పట్టుకొచ్చిండ్రు. ఇక తల్లిని ఎత్తుకపోదామా అని ఆ పాడల్ని పట్టుకుపోంగా ముగ్గురు మూడు దే ముగ్గురు దేవుళ్ళు పాట పాడతారట. ఏం పాట పాడుతున్నారు?
ఏ
ఇట్టి విశ్వర బొమ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట, వారి మహిమతో చేసిన మనము మాయ బొమ్మలంట, రెండు మట్టి బొమ్మలంట.
ఉన్నదమ్ములట శివ ఉన్నదమ్ములట వారి మహిమతో చేసిన మనము మాయ బొమ్మలట రెండు మడి బొమ్మలట.
విష్ణువేశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ అన్నదమ్ములంట, వారి మహిమతో చేసిన మాయ బొమ్మలంట, రెండు మట్టి బొమ్మలంట.
ఇక ఇట్టి విశ్వర బొమ్మ ముగ్గురు శివ అన్నదమ్ములంట,
అమ్మ ముగ్గురు అన్నదమ్ములట శివ శివ అన్నదమ్ములట వారి మహిమతో చేసిన మనము మాయ బొమ్మలట రెండు మటి జీవులట.
రెండు మట్టి బొమ్మలంట.
విష్ణువేశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ అన్నదమ్ములంట, వారి మహిమతో చేసిన మరణ మాయ బొమ్మలంట, రెండు మట్టి బొమ్మలంట.
కొడుకులు బిడ్డలున్నారా నీ కోసము
నువ్వకే మనసాజ ఎందుకు
ఎవడోడచ్చి తోలుక బొంగ
కొడుకులు రారంట నీకు బిడ్డలు రారంట.
విష్ణువేశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ అన్నదమ్ములంట, వారి మహిమతో చేసిన మరణ మాయ బొమ్మలంట, రెండు మట్టి బొమ్మలంట.
ఇక చేతుల బెల్ల ఉన్నంత చేపే కాకి బలగవంట, శివ శివ ఈగ బలగవంట.
బలగమంట
చేతుల బెల్ల ఒడిసినాక కాకులు రావంట, మళ్ళా ఈగలు రావంట.
కొడుకులు రావంట
విష్ణువేశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ అన్నదమ్ములంట, వారి మహిమతో చేసిన మరణ మాయ బొమ్మలంట, రెండు మట్టి బొమ్మలంట.
ఇక గోవింద అన్నరేమో పాడేలు లావట్టిరి, గోవింద అన్నరేమో
అన్నరేమో పాడలు లేపినారా గోవింద అన్నరేమో
పాడాను లేపిరారా గోవింద నరేమో.
ఇయ్యా గోవింద అన్నరేమో పాడేలు లావట్టి గోవింద
నన్నరేమో పాడాను లేపినారా గోవిందానన్నరేమో.
పాడాను లేవని గోవింద నరేమో.
గోవిందాని పాడలు లావట్టి మూడు పదర్ర కాడ మూడు తొవ్వలు కలిసిన కాడ దుంపుడు గల్లం చేస్తున్నారు. ఆ మూడు తొవ్వలు కలిసిన కాడ దుంపుడు గల్లం చేస్తున్నారు.
ఏ ఏ ఎందుకు?
దుంపుడు గల్లం అంటే ఇప్పుడు పుట్టింది కాదు, అప్పుడు పుట్టింది కాదు, వెనకటి కాలం నాడు పుట్టింది. ఎనుకొళ్ళు ముందట కావాలి, ముందటోళ్ళు వెనక కావాలి. ఆత్మగల్ల చుట్టాలుంటే వెనక ముందు అవుతారా అని, చుట్టాలు ఆ దుంపుడు గల్లం కడగలుగుతారా అని ఆగో దుంపుడు గల్లం చేస్తున్నారు ఓ తల్లులాలు. దుంపుడు గల్లం చేసిరు గోవిందల్ల మల్ల పాటలు లాబట్టి కాట్లాల ఒడ్డుకచ్చి కాడు చుట్టూ ఐదు చుట్టూ తిరిగి పిల్లగాని చేత ఆగో తలగొర్రాయి పెట్టించిండ్రు ఓ తల్లులారా. ఆగో కాడు కాలుతుంది కూలుతుంది, గుమ్మి తొట్టు పొగలు వెళ్తున్నాయట, గుమ్మి తొట్టు పొగలు వెళ్తున్నాయి. ఈ తల్లి బొక్కలు ఇరతం చెయ్యొద్దా అని ఇట్నే గాడు పత్తే ఆ గాడుపుకు ఆ బొక్కలు తూర్పాల పట్టి ఆ బొక్కలు తీసుకుపోయి రాజ్యాన రాజు అదే గంగ లోపల కలిపిండు రాజ్యాన రాజు. కొడుకులు ఎత్తుకున్నాడు, బిడ్డలు ఎత్తుకున్నాడు, గంగల కచ్చిండు, ముక్కు పట్టుకున్నాడు, మూడు మునుగులు మునిగిండు. ఆగో చుట్టుడు వేయిందన్నాడు, ముట్టుడు వేయిందన్నాడు. ఏడేడు మేడల్లా కచ్చే వారికల్లా ఏడుగురు దాసళ్ళు అలుకూత వేసిండ్రు. అలుకూత విన రంగెల్లి ముగ్గు వేసిండ్రు. ముగ్గు మీద దీపం ముట్టించిండ్రు. ఆ దీపానికి రాజు దండం పెడుతుందట.
అయ్యయ్యో ఇలా
నీలా ఇయ్యల్లా దీపం లోపల నాకు రూపమైతున్నావే, ఆ నా దీపానికి దండం పెట్టిండు. మరి లింగయ్య చచ్చిపోయినాక దానం చేసి ఇంటికి వచ్చినాక దీపం ముట్టించిన అరుల్లా దీపం ముట్టించిరా? ముట్టియలే. ముట్టించేదా? రోగల బండి అడ్డ వేసిర్రా? వేసిర్రు. ఎందుకు
ఏమో అందరూ ఎత్తురా నాలేసి.
రోగల బండి అడ్డం ఎట్లా ఎత్తారంటే ఆత్మగల్లలు చచ్చిపోతే ప్రేమగల్లలు చనిపో దిక్కురాని ఆనాడు భగవంతుడు పుట్టించిండట. రోకల బండ దాటితే ఇప్పుడు రోకల బండ రోట్ల కారం నూరుతాం, రోకలు దంగుద్దా?
దొంగది.
రోలు దంగు, అందుకే మన గుండె దంగద్దా అని ఆగ రోకల బండ దాటిచ్చిండ్రు రాజ్యాన రాజును. ఆగో ఏడేడు మేడల్లా కచ్చిండు, రాజుకు దండం పెట్టిండు.
నా భార్య నీలవతి ఏమన్నది, నాదా ముగ్గుట్ల పోయి ముచ్చట పెట్టకు, నలుగుట్ల పోయి నవ్వకు, పది మంది ఉన్న కాడ పక్కపక్క నవ్వకు, రాజ్యం బంధు పెట్టు, దేశం బంధు పెట్టు, కొడుకును దాదుకో, బిడ్డను దాదుకో అని నా భార్య నాకు చెప్పింది.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
నా కొడుకును నా బిడ్డను దాదుకున్నోని కావాలి, రాజ్యం నాకద్దు దేశం నాకద్దు అన్నాడు చక్రవర్తి.
ఆ ఆ.
ఇక పచ్చిబాలరా వస్తా ఉన్నాడు అల్లల్లో నేనల్లో
పచ్చి బలరా వస్తున్నాడు అల్లలో నేరల్లో,
పాలరా పోతున్నాడు అల్లల్లో నేరల్లో,
పచ్చి బలరా వస్తున్నాడు అల్లలో నేరల్లో,
పావురంగానే వస్తా ఉన్నాడు అల్లల్లో నేనల్లో.
పావురంగనే వస్తున్నాడు అల్లలో నేరల్లో,
ఇయ్య ఉడుకు పాలరా పోతున్నాడు అల్లల్లో నేరల్లో,
బలరా వస్తున్నాడు అల్లలో నేరల్లో,
ఇయ్య ఉగ్రంగన చదవట్టిన అల్లల్లో నేరల్లో,
ఉగ్రంగరా ఎదవట్టిన అల్లలో నేరల్లో,
ఇయ్య ఆట పెంచే పిల్లలను అల్లల్లో నేరల్లో,
అరవిందల పిల్లలంగన అల్లల్లో నేరల్లో,
ఇయ్య నోట కూడా వెంచబట్టిన కోయిల్లోకమ నేరల్లో,
నోట కూడా రావించబట్టిన కొయ్యలో నేరల్లో,
ఇయ్య ఇంత ఇంత బాలలు బాలలు వెరగాబట్టిన,
ఇంత ఇంత బలలో బలలు వెరగాబట్టిన,
ఇంత ఇంత బాలలు బాలలు వెరగాబట్టిన,
ఇంత ఇంత బలలో బలలు వెరగాబట్టిన,
రెండేళ్ళనే బాలలు బాలలు పెరుగుతున్నా,
రెండెల్లారే బలలో బలలు వెరుగుతున్నారా.
రెండేళ్ల బాలలు ఏనాడు మూడేళ్ల బాలలు ముచ్చట పెడుతున్నారు, టప్ప టప్ప అడుగులు వేస్తున్నారు, తలుపు గుల్లాలు పడుతున్నారు, వచ్చి రాని మాట అమ్మా నాన్న అంటున్నారు.
ఏ
భార్య చనిపోయిన మార్త మనిషి పోయిండు, కొడుకుల బిడ్డల సర్వస్వం అని ఏనాడు కొడుకు బిడ్డలతో అని సంబరపడుతుండు రాజు, సంతోషపడుతుండు.
ఆ
రాజ్యం మందు పెట్టిండు, దేశం మందు పెట్టి కొడుకు బిడ్డలతో సంబరపడంగా ఇక ఐదేళ్ల బాలలు బాలలల్లా పెరిగేరి.
ఆ ఐదెల్లా బలలో.